ఒకప్పటి హీరోలు ఇప్పుడు విలన్గా మారి మెప్పిస్తున్న విషయం తెలిసిందే. ఈ జనరేషన్ వాళ్ళకి ఇది ట్రెండ్ అని అనిపించొచ్చు, కానీ పంతొమ్మిది వందల అరవై దశకంలోనే హీరో నుంచి విలన్గా మారి మెప్పించిన నటుడు కైకాల సత్యనారాయణ గారు. అద్భుత నటనతో, విలక్షణ పాత్రలతో సినీ పరిశ్రమకు పేరు తెచ్చిన నటులలో కైకాల గారి పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. ఆయన పోషించని పాత్ర లేదు, అలరించని కోణం లేదు. తన అజరామర నటనతో అన్ని వర్గాల ప్రేక్షకుల గుండెలలో గూడు కట్టుకునేలా చేశారు. సినీ ఇండస్ట్రీలో ఆయన అంచెలంచెలుగా ఎదిగారు. హీరోగా పరిచయమై ఐదు తరాల హీరోలతో సినిమాలు చేసి నవరస నటనా సార్వభౌముడిగా ప్రశంసలు అందుకున్నారు. పౌరాణిక పాత్రలలో కైకాల ఒదిగిపోయిన తీరు మహా అద్భుతం. సీనియర్ ఎన్టీఆర్ యమగోల నుంచి మొన్నా మధ్య వచ్చిన రవితేజ దరువు వరకు పలు చిత్రాలలో యముడిగా నటించి మెప్పించారు. యముడు అంటే కైకాలనే అనేలా ముద్ర వేసుకున్నారు. గంభీర స్వరంతో, ఆకట్టుకునే హావభావాలతో వీర రౌద్ర బీభత్స రసాలను పౌరాణిక జానపదాలలోనూ చారిత్రాత్మక సాంఘిక చిత్రాలలోనూ తనదైన శైలితో పలికించి మెప్పించిన గొప్ప నటుడు కైకాల గారు. అయితే కైకాల సినిమాల్లోకి ఎలా వచ్చారు? ఆయన జీవితాన్ని ఎలా మార్చింది? ఎన్టీఆర్ కైకాల గారికి మధ్య సంబంధమేంటి? రాజకీయాల్లో ప్రత్యక్షంగా ఉండి సడన్గా ఎందుకు పాలిటిక్స్ నుంచి కనుమరుగైపోయారు అనే వివరాలు తెలుసుకుందాం. సత్యనారాయణ కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం కౌతరం గ్రామంలో పంతొమ్మిది వందల ముప్పై ఐదు జులై ఇరవై ఐదున జన్మించారు. గుడ్లవల్లేరు, గుడివాడ, విజయవాడలలో చదువుకున్నారు. ఇంటర్మీడియట్ చదువును విజయవాడలో మరియు గ్రాడ్యుయేషన్ను గుడివాడ కాలేజీ నుంచి పూర్తి చేసుకున్నారు. కైకాల వంశంలో మొట్టమొదటిసారి డిగ్రీ సంపాదించిన వ్యక్తి సత్యనారాయణే. ఓ పక్క చదువుతూనే నాటకాలపై ఉన్న ఆసక్తితో నాటకాలు వేస్తుండేవారు కైకాల. నాటకాలు వేసే సమయంలోనే సినిమాలలో పనిచేస్తారా అని ఒక డైరెక్టర్ అడగగా, నేను ముందు డిగ్రీ పూర్తి చేసుకోవాలి, డిగ్రీ చదివిన తర్వాతే సినిమాల గురించి ఆలోచిస్తాను అని చెప్పారు. చదువు పూర్తి చేసుకున్న తర్వాత అవకాశాల కోసం సత్యనారాయణ మద్రాసు వెళ్లారు. సినిమాలో రోల్ వచ్చే అవకాశం ఉంది, నాలుగు రోజులు ఆగి రమ్మని డైరెక్టర్ చెప్పటంతో మద్రాసులోనే కొన్ని రోజులు ఉండిపోదామని నిర్ణయించుకున్నారు. మద్రాసులో ఉన్న రోజులలో చాలా అవకాశాలు వచ్చినా ఏ సినిమాకి కూడా సెలెక్ట్ కాలేదు. అవకాశాలు వెతుకుతున్న ఈ సమయంలో రూమ్ లేక పదిహేను రోజులు ఒక పార్కులో పడుకునేవారు. ఇంత కఠిన సమయంలో కూడా మద్రాసు వదిలి వెళ్ళిపోకూడదు అని నిశ్చయించుకొని అక్కడే ఉండి ప్రయత్నాలు చేసేవారు. అటు అవకాశాలు, ఇటు ఉండటానికి ఓ గది కోసం చాలా ట్రై చేశారు. అలా రూమ్ దొరికిన తర్వాత రోజంతా అలసిపోయిన కారణంగా కాఫీ ఆర్డర్ చేశారు. కాఫీ అంతా తాగిన తర్వాత ఒక సాలెపురుగు కప్పు అడుగు భాగంలో ఉండటం గమనించారు.
తోటి రూమ్మేట్స్ సాలెపురుగు వల్ల శరీరంలో విషమెక్కుతుందని చెబితే, నాకు ఫ్యూచర్ ఉంటే నేను ఉదయం లేస్తాను, లేకపోతే ఈ సాలెపురుగు విషం వల్ల చనిపోతాను అని చెప్పి హాస్పిటల్కు వెళ్లకుండా రూంలోనే పడుకున్నారు. ఆ ఉదయం ఆరోగ్యంగా లేవటం, సినీ పరిశ్రమలోకి రావటం సత్యనారాయణ జీవితాన్ని మార్చేసింది. కొడుకులు కోడళ్ళు అనే సినిమాకు ఓకే చేసినా దురదృష్టవశాత్తు ఆ సినిమా ప్రారంభం కాలేదు. అనంతరం దర్శక నిర్మాత బిఏ సుబ్బారావును కలిశారు. ఆయన కెవి రెడ్డి వద్దకు పంపినా అవకాశం రాలేదు. అయినా నిరాశ పడకుండా సినిమాలలో ఛాన్సుల కోసం వెతకటం ప్రారంభించారు. దొంగరాముడు సినిమాలో తనకు దక్కాల్సిన పాత్ర ఆర్ నాగేశ్వరరావుకు దక్కింది. చివరకు దేవదాసు నిర్మాత డిఎల్ నారాయణ సత్యనారాయణను చెంగయ్య దర్శకత్వంలో పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో తీసిన సిపాయి కూతురులో హీరోగా జమున సరసన నటించేలా అవకాశమిచ్చారు. అదే సత్యనారాయణకు మొదటి సినిమా. అయినప్పటికీ నాటకాలలో పనిచేసిన అనుభవం ఉండటంతో మొదటి సినిమానే అయినప్పటికీ కైకాల నటనకు మంచి మార్కులే పడ్డాయి. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవైలో ఎన్టీఆర్ చొరవతో సహస్ర శిరచ్ఛేద అపూర్వ చింతామణి సినిమాలో అతిథి నటుడిగా నటించారు. ఈ సినిమా దర్శకుడు ఎస్ డీలాల్ విఠలాచార్యకు చెప్పి విలన్గా కనకదుర్గ పూజా మహిమలో ఛాన్స్ ఇచ్చారు. దీంతో హీరోగా ఉండాల్సిన సత్యనారాయణ విలన్ పాత్రలకు పరిమితం కావాల్సి వచ్చింది. బిఎన్ రెడ్డి కూడా రాజమకుటంలో సత్యనారాయణ చేత చిన్న పాత్ర ఇచ్చారు. సినిమాలలో నెమ్మదిగా బిజీ అవుతున్న టైంలోనే పంతొమ్మిది వందల అరవై ఏప్రిల్ పదిన నాగేశ్వరమ్మని వివాహం చేసుకున్నారు కైకాల. ఈ దంపతులకు ఇద్దరు కూతుర్లు, ఇద్దరు కుమారులు. పంతొమ్మిది వందల అరవై రెండులో సత్యనారాయణకు మంచి అవకాశాలు వచ్చాయి. స్వర్ణగౌరిలో శివుడి పాత్ర సత్యనారాయణను వరించింది. మదనకామరాజు కథ, శ్రీకృష్ణార్జున యుద్ధం, లవకుశ, నర్తనశాల, పరువు ప్రతిష్టలో ప్రతినాయకునిగా నటించారు. అగ్గిపిడుగులో విలన్ రాజనాలకు ఆంతరంగికునిగా, జిస్ దేశ్ మే గంగా బెహాతి హైలోని ప్రాణ్ గెటప్లో కనిపించి ఆకట్టుకున్నారు. శ్రీకృష్ణ పాండవీయం, పాండవ వనవాసం, శ్రీకృష్ణావతారం, కురుక్షేత్రం, దానవీర శూరకర్ణ, చాణక్య చంద్రగుప్త, సీతా కళ్యాణం చిత్రాలలో అసమాన నటనను ప్రదర్శించారు. కథానాయిక మొల్లలో శ్రీకృష్ణదేవరాయలుగా నటించి మెప్పించారు. ఉమ్మడి కుటుంబం, వరకట్నంలో అద్భుత నటన ప్రదర్శించారు. శారద సినిమాతో క్యారెక్టర్ నటునిగా గుర్తింపు పొందారు. ప్రేమనగర్ కేశవవర్మ పాత్రలో జీవించారు. అడవిరాముడు, వేటగాడు సినిమాలలో విలన్ పాత్రలు పోషించారు. ఏడు వందల యాభై సినిమాలలో వివిధ రకాల పాత్రలను పోషించి తెలుగువారి హృదయాలను తన నటన ద్వారా గెలుచుకున్నారు. దేవుళ్లకు సంబంధించిన పాత్రలలో సత్యనారాయణ గారికి సాటి ఎవ్వరూ లేరు అని చెప్పచ్చు. యముడిగా, రావణుడిగా మరియు దుర్యోధనుడిగా నటించి ఆ పాత్రలకు జీవం పోశారు. ఎన్టీఆర్కు ధీటైన ప్రతినాయకుడిగా చేయడమే కాకుండా సత్యనారాయణ గారు సీనియర్ ఎన్టీఆర్గా పోలిక ఉండటం వల్ల ఎన్టీఆర్ గారి డూప్ లాగా కూడా నటించారు. ఎన్టీఆర్ ఉన్న సినిమాలలో చిన్న పాత్రనైనా పోషించేవారు కైకాల.
అలా వీరిద్దరి మధ్య మంచి అనుబంధం ఏర్పడింది. దీంతో ఇద్దరూ అన్నా తమ్ముడు అని పిలుచుకునే సాన్నిహిత్యం ఏర్పడింది కూడా. అనూహ్యంగా తెలుగుదేశం పార్టీ పెట్టడం, పార్టీ పెట్టిన కొద్ది నెలలలోనే సీఎంగా అయ్యారు ఎన్టీఆర్. అయినప్పటికీ చెన్నై వస్తే కైకాలగారి అమ్మగారిని పలకరించి వెళ్లేవారట ఎన్టీఆర్ గారు. అంటే అర్థం చేసుకోండి వీరిద్దరి మధ్య ఎంత మంచి బాండింగ్ ఉండేదో. అయితే ఎన్టీఆర్ పార్టీ పెట్టేటప్పుడు పార్టీ ప్రణాళికలలో కీలక పాత్ర పోషించారట కైకాల. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక సభ్యులుగా కైకాల పనిచేశారు. చంద్రబాబు ఆహ్వానం మేరకు పంతొమ్మిది వందల తొంభై ఆరులో తెలుగుదేశం పార్టీ తరపున మచిలీపట్నం నియోజకవర్గం నుంచి లోక్సభ ఎలక్షన్లో గెలిచారు. అయితే ఆ తర్వాత వచ్చిన ఎన్నికలలో ఓడిపోవటంతో రాజకీయాలు తనకు వంటపట్టవని పాలిటిక్స్ నుంచి పూర్తిగా బయటకు వచ్చేసి పూర్తిగా నటనపైనే దృష్టి పెట్టారు. ఎన్టీఆర్ కృష్ణుడైతే సత్యనారాయణే సుయోధనుడు, ఎన్టీఆర్ రాముడైతే సత్యనారాయణే రావణాసురుడు. విఠలాచార్య ప్రోత్సాహంతో ప్రతినాయకునిగా రాణించిన అనుభవశాలి. నా పేరే భగవాన్లో హిందీ విలక్షణ నటుడు ప్రాణ్ను మరిపించారు. శారదలో చెల్లెలి కోసం తప్పించే అన్నగా, తాత మనవడులో నిర్దయుడైన తనయుడిగా, యమగోలలో యముండా అనే ట్రేడ్ డైలాగుతో అలరించారు. వేటగాడులో అమాయక చక్రవర్తిగా, సావాసగాళ్లులో ఉంగరాల సాంబయ్యగా, సూత్రధారులలో సంగీతానికి జీవితాన్నే వెచ్చించిన కళాకారునిగా, సిరిసిరిమువ్వలో వికలాంగుడైన చేతగాని తండ్రిగా, గురువును మించిన శిష్యుడితో ధర్మపాలునిగా వైవిధ్య నటనకు ఊపిరిలూదారు. ఎనభై రెండేళ్ల వయస్సు వచ్చేసరికి దాదాపు ఎనిమిది వందల సినిమాలలో నటించిన రికార్డు సాధించారు. సుమారు అరవై ఏళ్ల నటనానుభవంతో అసాధారణ జీవితాన్ని గడిపారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో సిపాయి కూతురు అనే చిత్రంతో వెండితెరకు పరిచయమయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో మహర్షి సినిమాలో చివరిసారిగా కనిపించారు. ఆ తరువాత ఆరోగ్యం, శరీరం సహకరించక ఇంటికే పరిమితమయ్యారు. చివరికి రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఇరవై మూడున తుది శ్వాస విడిచారు.